గురుగారు, మరి తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. పంచమంలో గురువు, ద్వితీయంలో శుక్రుడు, తృతీయంలో రాహువు. దైవానుగ్రహంతో పనులు పూర్తవుతాయి. మీరు చేస్తున్న కృషి ఫలిస్తుంది. ఆర్థిక విజయాలు ఉంటాయి. అవసరాలకు ధనం అందుతుంది. మీ ఆలోచనలు ఆర్థిక అభివృద్ధిని సూచిస్తాయి. ఎందుకంటే ధనస్థానంలోనే శుక్రగ్రహ సంచారం జరుగుతుంది. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకుంటే పెట్టుబడులు విశేషమైన లాభాన్ని ప్రసాదిస్తాయి. సంపద వృద్ధి చెందుతుంది. మన దగ్గర ఉన్న ధనాన్ని సంతృప్తిగా వాడుకోవాలి. ముఖ్య కార్యక్రమాల్లో విజయం సాధించే విధంగా కృషి చేయండి. తగినంత ప్రతిఫలం ఉంటుంది. అవసరాలను దృష్టిలో పెట్టుకొని పనిచేయడం ద్వారా మేలు చేకూరుతుంది. కాలం మిశ్రమంగా ఉన్నప్పటికీ సకాలంలో బాధ్యతలని నిర్వర్తించండి. కొందరు కావాలని మీ ఏకాగ్రతను పరీక్షిస్తారు. కాబట్టి మీరు ముఖ్య కార్యక్రమాల్లో ఒత్తిడికి గురి కాకుండా శాంతంగా, నిదానంగా, పొరపాట్లు లేకుండా పనిచేయండి. మీ ఆలోచనల్లో స్పష్టత అవసరం. ప్రతి విషయాన్ని ఆత్మీయులతో పంచుకోండి. ప్రస్తుత కాలానికి ఏది అవసరమో దానినే స్వీకరించాలి. కాలం వృధా కాకుండా చూసుకోవాలి. దగ్గర వారితో పొరపొచ్చాలు రాకుండా సున్నితంగా సంభాషించాలి. అలాగే వ్యాపారంలో ఎటువంటి కొత్త ప్రయోగాలు చేయవద్దు. ఉన్నదాన్ని జాగ్రత్తగా కాపాడుకునే ప్రయత్నం చేస్తే మేలు చేకూరుతుంది.
ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మకర రాశి వారు విష్ణు ధ్యానం చేయడం చాలా మంచిది.
మకర రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
విష్ణుమూర్తిని దర్శించండి.
ఈ రాశి వారు ఏ విధానం చేస్తే శుభప్రదం గురువుగారు?
వీలైతే బుధుడికి పెసలు దానం చేయండి.